చినుకులలో తడిసి మురిసి సింగీడంతా విరిసిందే, ఆహరి విల్లై రంగావల్లై ముంగిళ్ళల్లో మెరిసిందే.
గుమ్మ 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 రే పుడమంతా పూల జాతరే. కళ్ళు గాజుల సప్పట్లల్లా ఉయ్యాల పాటలు పాడరే. గుమ్మ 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 రే పుడమంతా పూల జాతరే. కళ్ళు గాజుల సప్పట్లల్లా ఉయ్యాల పాటలు పాడరే. తీరు తీరు పూలకు పూజ చేసే పండుగ నేడే వచ్చిందే. ఆడపడుచులంతా ఆడి పాడి బతుకమ్మను చేయరే. కోలోరే కోలోరే కోలాటాలాడే వేలాయే. డీజే డప్పు సప్పులలో సింధులేసి ఆడేరే. కోలోరే కోలోరే కోలాటాలాడే వేలాయే. డీజే డప్పు సప్పులలో సింధులేసి ఆడేరే. గుమ్మ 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 రే పుడమంతా పూల జాతరే. కళ్ళు గాజుల సప్పట్లల్లా ఉయ్యాల పాటలు పాడరే. గునుగు చేమంతి తంగేడు పూలే అన్నలు రాసులు పోసిరే. అన్నలు రాసులు పోసిరే. అక్క సెల్లెమ్మలంతా సేరి బొడ్డెమ్మ ముద్దుగా చేసిరే. బొడ్డెమ్మ ముద్దుగా చేసిరే. గునుగు చేమంతి తంగేడు పూలే అన్నలు రాసులు పోసిరే. అక్క చెల్లెమ్మలంతా సేరి బొడ్డెమ్మ ముద్దుగా చేసిరే.
మన లక్ష్మీదేవిపల్లి మండలం, మన తెలగరామవరం గ్రామంలో రామాలయం సెంటర్లో రాముని సన్నిధిలో బతుకమ్మ ఆట పాట ఆడుతూ మన ఊరు స్త్రీమూర్తులు, అక్కలు, చెల్లెమ్మలు, ఈ ఊరు పెద్దలు, వివిధ పార్టీల నాయకులు, మతాలకి కులాలకి అతీతంగా ఒకరికొకరు అందరం ఇక్కడ కలుసుకొని ఎంతో సంతోషంగా ఆహ్లాదంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటా ఉన్నాం.
ఆడపడుచులందరికీ కూడా నాలుగవ రోజు నానబెట్టిన బియ్యం బతుకమ్మ శుభాకాంక్షలు.
బతుకమ్మ గురించి అసలు మీ దగ్గర నుంచే నేర్చుకోవాలి. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లోనే ముందు నుంచి కూడా బతుకమ్మ ఆడేటువంటి సాంప్రదాయం ఉంది. 9 రోజులు బతుకమ్మ ఆడుతున్నారంటే మీ నుంచి పట్టణ ప్రాంతాల్లో వాళ్ళకి కూడా ఇక్కడ నుంచే మెసేజ్ మేము పంపించాలి. బతుకమ్మ అనేది వేల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి పండగ, అదందరి మీ అందరికీ తెలుసు. సరే, ఈ పండగ వచ్చింది అని అంటే ఆడపిల్లలు కొత్తగా పెళ్ళైన వాళ్ళు తల్లిగారింటికి పోతారు. ఎందుకంటే అత్తగారింట్లో ఎక్కువ ఆడలేరు కాబట్టి తల్లిగారింట్లో ఆడొచ్చు అనే ఉద్దేశంతో అక్కడ సంబరాలు చేసుకుంటారు. అదేవిధంగా మీకు ఒక అన్నలాగా ఈ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి సీనన్న మీ యొక్క తోడపుట్టినటువంటి అన్నగా మీ అందరికీ తన మాటగా చెప్పడానికే ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి అన్నలను అక్కలను అందరినీ ఇక్కడికి పంపించాడు. నేను పాలేరుకు ఎమ్మెల్యే అయినా, రాష్ట్రానికి రెవెన్యూ శాఖ మంత్రినైనా, కొత్తగూడెం నియోజకవర్గ ఆడపడుచులకు మాత్రం నేను అన్ననే. నా గుండెల్లో కొత్తగూడెం నియోజకవర్గ ప్రజలే కాదు, ముఖ్యంగా ఆడపడుచులందరూ ఉంటారు అని చెప్పడానికి, మీకు భరోసాని కల్పించడానికి దసరా మరియు బతుకమ్మ ఉత్సవాన్ని మీరు వైభవంగా చేసుకోవాలి అని మీకు మరింత ఉత్సాహాన్ని కలిగించడానికి సూచనప్రాయంగా చెప్పిండు. మరొక్కసారి సీనన్న అంటారా?
జై శ్రీనాథ్.
జై సీనన్న, జై సీనన్న.
ఫస్ట్ ప్రైజ్ బొమ్మెర కోటమ్మ గారు. అక్కగారు ఎక్కడ ఉన్నారు రావాలి, చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతా ఉన్నాను. జై బతుకమ్మ తల్లికి, బతుకమ్మ తల్లికి.
డీజే డప్పు సప్పులలో సింధులేసి ఆడేరే. కోలోరే కోలోరే కోలాటాలాడే వేళాయే. డీజే డప్పు సప్పులలో సింధులేసి ఆడేరే. గుమ్మా గుమ్మా గుమ్మారే పుడమంతా పూల జాతరే. కళ్ళు గాజుల సప్పట్లల్లా ఉయ్యాల పాటలు పాడరే. గునుగు చేమంతి తంగెడు పూలే అన్నలు రాసులు పోసిరే. అన్నలు రాసులు పోసిరే. అక్క సెల్లెమ్మలంతా సేరి బొడ్డమ్మ ముద్దుగా చేసిరే. బొడ్డమ్మ ముద్దుగా చేసిరే.
గునుగు చేమంతి తంగేడు పూలే అన్నలు రాసులు పోసిరే, అక్క చెల్లెమ్మలంతా సేరి బొడ్డెమ్మ ముద్దుగా చేసిరే. ముద్దా పసుపు గౌరమ్మ చల్లగా చూడే మాయమ్మ, ముంగిట్లో కొలువు తీరే బంగారు బతుకమ్మ. కొలోరే కొలోరే కోలాటాలాడే వేలాయే, డీజే డప్పు సప్పులలో సింధులేసి ఆడేరే. కొలోరే కొలోరే కోలాటాలాడే వేలాయే, డీజే డప్పు సప్పులలో సింధులేసి ఆడేరే. ఎంగిలి పూలతో మొదలాయే నీ సంబరాలే బొడ్డెమ్మ.
అటుకులు బెల్లం ఓయమ్మ, నీకు నైవేద్యాలే మాయమ్మ.
సప్పట్లల్లా సందల్లా పల్లె పాటల ఉయ్యాల నువ్వేవమ్మా.
రామ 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 ఉయ్యాల, రమణ శ్రీరామ ఉయ్యాల.
ఎంగిలి పూలతో మొదలాయే నీ సంబరాలే బొడ్డెమ్మ, సప్పట్లల్లా సందల్లా పల్లె పాటల ఉయ్యాల నువ్వేవమ్మా. కోరిన కోర్కెలు తీర్చే మా దయగల్లా బతుకమ్మ, ఏటేటా వచ్చి మా బతుకుల్లో వెలుగు నింపు. కొలోరే కొలోరే కోలాటాలాడే వేలాయే, డీజే డప్పు సప్పులలో సింధులేసి ఆడేరే. కొలోరే కొలోరే కోలాటాలాడే వేలాయే, డీజే డప్పు సప్పులలో సింధులేసి ఆడేరే. కొలోరే కొలోరే కోలాటాలాడే వేలాయే, డీజే డప్పు సప్పులలో సింధులేసి ఆడేరే.
మీ అందరి ఆశీస్సులతో ఆ వర్షం కూడా ఆగిపోయింది. ప్రోగ్రాం అయ్యేదాకా కూడా చాలా సంతోషంగా ఈ ప్రోగ్రాం జరిగింది. ఇదే ఉత్సాహాన్ని మీరు ఈ 9 రోజులు ఉంచాలని కోరుకుంటూ మీకు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని, ఈ బతుకమ్మ పండగ ఆడవారి పండగ, ఈ పండగ మీరు ఎంతో సంతోషంగా చేసుకోవాలని కోరుకుంటూ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఎవరికో కానీ అదృష్టవంతులు మరి ఎవరు సెలెక్ట్ చేశారో సీనన్న చాలా అద్భుతమైనటువంటి, మీరు దసరా పండక్కి ఇప్పుడు వచ్చేటువంటి చీర కట్టుకుంటారు, అదైతే గ్యారంటీ చెప్తాను నేను. అంత మంచి చీర సీనన్న పంపించారు ఎంపీ గారు. సీనన్న ఇప్పుడు బహుమతులు అందజేస్తారు.
కొన్ని కొన్ని లోపాలు ఉంటాయి, అవి మీరు అర్థం చేసుకోవాలి. ఏంటంటే బతుకమ్మలో ఒక రకంగా మనం కొన్ని పూలు ఒక అంటే ఒక కొన్ని ఎన్ని రకాలు వాడాలో అన్ని రకాలు వాడాలి. ఆ వాడిన దానికే ప్రైజ్ వస్తుంది. కాబట్టి దాన్ని ఒకటి అర్థం చేసుకోండి. మీరు జడ్జీలు వచ్చారు, ఏం చేశారు, మేము ఇంత పెద్దగా పేర్చినాం అంత పెద్దగా పేర్చినాం అంటే పెద్దగా పేరిస్తే బతుకమ్మకు ప్రైజ్ రాదమ్మా. అది ఒకటి గుర్తు పెట్టుకోండి. మనం పేర్చే విధానాన్ని బట్టి ప్రైజ్ వస్తుంది. ఎంత చిన్నది పేర్చినా కూడా అది ఒక పద్ధతిలో మన బతుకమ్మ ఎలా ఉంటుందో సంప్రదాయబద్ధంగా ఉంటే దానికి ప్రైజ్ వస్తుంది. ఎక్కడి పోయినా అలానే పేర్చుకొని పోండి.
ఇక్కడ ఉన్నటువంటి పొంగులేటి సీనన్న సైన్యం యొక్క నమ్మకం, నిజంగా ఆ నమ్మకం ఈ రోజు నిజమైంది. చాలా చక్కగా బతుకమ్మని పేర్చుకొని వచ్చారు, చాలా చక్కగా ఆడినరు. నాకంటే ముందు అలసిపోకుండా ఆడి మళ్ళీ నాతో పాటు లయబద్ధంగా ఆడినటువంటి సోదరి మనులందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు మా అన్న తూమ్ చౌదరన్న, వాళ్ళ సతీమణి శేషకుమారి గారు, మరి అన్నకి ఆరోగ్యం సహకరించకపోయినా మరి మహిళా మనుల కోసం ఇక్కడికి వచ్చారు. మరి అన్నకు ఒకసారి గట్టిగా చప్పట్లు. అన్న ఆరోగ్యంగా ఉండాలి అని ఆ బతుకమ్మని అందరూ వేడుకోవాలి. అన్న ఆరోగ్యంగా ఉంటే రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లలో ధూమ్ ధామ్ చేస్తాడు మంచిగా. కాబట్టి మీరందరూ కూడా అన్న ఆరోగ్యం కోసం ప్రార్థన చేయండి. అదే విధంగా మా రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు ఆళ్ళ మురళన్న గారు, ఇక అన్న గురించి చెప్పక్కర్లేదు. ఈ 2 సంవత్సరాల నుంచి దగ్గర నుంచి చూస్తున్నాను వీళ్ళందరినీ. ఎంత ఆ రాముడికి హనుమంతుడికి ఎట్లుంటదంటే రామభక్తి, ఇట్లా గుండె చీల్చుకున్న రాముడు కనిపిస్తాడు ఇద్దరికీ కూడా. మరి ఆ రాముడు సీనన్న వాళ్ళ గుండెల్లోనే ఉంటాడు అంట. కాబట్టి వీళ్ళని మీ అందరినీ కూడా ఆయన గుండెల్లో పెట్టుకున్నాడు. కాబట్టి సీనన్న దసరా కానుకగా, బతుకమ్మ కానుకగా మీ అందరినీ ఒక్కసారి ఆయన పలకరించకపోయినా నా మాటగా మా చెల్లెళ్లకు అక్కలకు చెప్పండి అమ్మా అని మమ్మల్ని ఇక్కడికి పంపిస్తేనే మేము ఇక్కడికి వచ్చినాం. కాబట్టి మీరు ఎంత ఆనందంగా ఆడినరో బతుకమ్మ, అందరు కూడా సంతోషంగా ఉండాలి. ఇక్కడ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ తో పాటు కన్సలేషన్ బహుమతులు కూడా పంపించిండు. సీనన్నకు ఒకసారి గట్టిగా చప్పట్లు. సీనన్న మనసులో మీరు ఎప్పుడు ఉంటారు. అధ్యక్షత వహించినటువంటి మా తమ్ముడు పూనం సీను గారికి కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మండల కాంగ్రెస్ నాయకులందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి, మా గౌస్ తమ్ముడికి, ప్రతి ఒక్కరికి ఎవరైనా పేరు మిస్ అయితే అన్యదా భావించొద్దు. కాబట్టి అందరికీ కూడా ఇక్కడ మహిళా కాంగ్రెస్ నాయకురాలు కూడా ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.
డీజే డప్పు సప్పులలో సింధులేసి ఆడేరే. కోలోరే కోలోరే కోలాటాలాడే వేలాయే, డీజే డప్పు సప్పులలో సింధులేసి ఆడేరే. కోలోరే కోలోరే కోలాటాలాడే వేలాయే, డీజే డప్పు సప్పులలో సింధులేసి ఆడేరే.